గ్రహస్య పశ్చిమ దిగ్భాగే చతురాకారమండలే అధిదేవతా ప్రత్యధిదేవతా సైతం సాంగౌ. అందరూ చెప్పాలండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి. శనైశ్వరుడు ఆయన చక్కగా న్యాయాధికారి అన్నారన్నమాట. శనైశ్వరుడు మనము చేసినటువంటి పాప ఫలితాన్ని, గత జన్మ పాప ఫలితాన్ని ఈ జన్మలో అనుభవింపజేసి మనల్ని దైవం వైపు తిరిగేట్టుగా చేసేటువంటి వాడు శనైశ్వరుడు అని చెప్పి జ్యోతిష్ శాస్త్రం. కాబట్టి చక్కగా ఒక్కసారి శనైశ్వరుడిని మనసారా ప్రార్థించి నమస్కారం చేసుకోవాలి. శనైశ్వర గ్రహమాల హయామి స్థా గజానోవాదేవో రాహు గాయత్రీ. ఓం గజానశ్చిత్రాభవదోతి సదావతస్సఖా ఆయంగో పుష్టిరత్నవేత సన్నాతరం పునః. నాసా వాళ్ళు, తర్వాత వచ్చేసి ఇస్రో వాళ్ళు చెప్తూ ఉన్నారు ఫలానా గ్రహం ఫలానా కలర్లో ఉంది అని చెప్పి. కానీ మన ఋషులు ఎప్పుడూ దర్శించి విజ్ఞానాన్ని అందిస్తూ శాస్త్రంగా, శాస్త్రంలో ఎప్పుడు కూడా తప్పు ఉండదండి. చెప్పేటువంటి శాస్త్రంలో తప్పు ఉండొచ్చే నాకు పెద్దలు చెప్తున్నటువంటి విషయం. అట్లా ఈ రాహుగ్రహం ఏంటంటే ఈ మేరు పర్వతానికి ఇంతవరకు దోష ఉపశాంతయే. ఒక మనిషి జ్ఞానవంతుడు కావాలన్నా లేదు ఈ కేతుగ్రహం.